హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. ఈవేళ పాల ముంజులు చేసుకుందామా కొబ్బరి కూర నూతితోటి. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, మరి వచ్చేయండి పద్మ కిచెన్లోకి. ముందు కొబ్బరి నూతి చేసుకుందాం. నెయ్యి వేసుకుని కొబ్బరి నూతి చేద్దాం పూర్ణానికి, పాల ముంజుల్లోకి. రెండు కప్పులు కొబ్బరి నూజు, కొబ్బరి తురుము 2 కప్పులు, 2 కప్పులు తురుము, కొబ్బరి తురుము, 1 కప్పు బెల్లం. దీన్ని నీటిలో ఫ్రై చేసుకుందాం. 2 కప్పులు తురుముకి కప్పు బెల్లం బాగా కలుపుకుందాం. కొంచెం లాలిక్కల పొడి, తీగ పాకం వచ్చే వరకు కలుపుకుందాం. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. రేపు నుంచి పండగలు కదా, వరలక్ష్మి వ్రతం అయ్యి చెక్కలు ఏమన్నా ఉంట్లా చేసుకోవచ్చు పాల ముంజులు. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది. మనం చల్లార పెట్టుకుని ప్లేట్కి నెయ్యి రాసుకుందాం. దీంట్లో చల్లార పెట్టుకుందాం. ఎక్కువగా పాకంగానే వచ్చేస్తే మళ్ళీ గట్టిగా ఉంటుంది, పూర్ణం మెత్తగా ఉండదు. తీగ పాకమే రావాలి. ఇది చల్లార పెట్టుకున్న కుండలు చేసుకుని తోపు పైన తోపు చేసుకుందాం. పైన తోపుకి 1 కప్పు పాలు, 2 కప్పులు తీసుకోవచ్చు. నా దగ్గర 1 కప్పే ఉన్నాయి పాలు. 1 కప్పు పాలు, 1 కప్పు వాటరు బాగా మరగబెట్టుకుని రవ్వ పోసుకుందాం. ఉప్మా రవ్వ, తెల్ల రవ్వ మరిగాక పోసుకుని పై తోపు తయారు చేసుకుందాం. చాలా బాగుంటాయి ఫ్రెష్. చిక్కటి పాలు 2 కప్పులు వేసుకుని ఇంకా బాగుంటాయి. కానీ నా దగ్గర 1 కప్పే ఉన్నాయి పాలు. పాలు మరుగుతున్నాయి. రవ్వ పోసుకుందాం. గడ్డలు గడ్డల కింద రాకూడదు. చిన్న మంట మీద ఉడకాలి. పైన తోపు తీయగా ఉండాలి కదా. పంచదార, కొంచెం సాల్టు. ఇది పైన తోపు మాట. ఇది కొంచెం నెయ్యి వేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది. ఉండలు చుట్టుకుందాం. లైట్గా నూనె రాసుకుని ఉండలు చేసుకుందాం. మనకి ఎంత కావాలితే అంత, చిన్న కాలితే చిన్న, పెద్ద కాలితే అంతే. ఉండలు వేయని దీనికి తోపు చేసుకుందాం. ఈ విధంగా చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసేసుకుని చక్కగా ఉండ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసేసుకుని ఉండలన్నీ ఇలా చేసుకోవాలి. ఉండలన్నీ దీంట్లో పెట్టుకుని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలాగా ఇది గుండ్రంగా చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మొత్తం అన్నీ ఇలా చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, మన నూనెలో ఫ్రై చేసుకుందామా. చిన్న మంట మీద వేసుకోవాలి. అప్పుడే కదపకూడదు, బాగా ఫ్రై అవ్వాలి చక్క చిన్న మంట మీద. ఈ రంగులో రావాలి ఫ్రెండ్స్. చూసారు ఎంత బాగున్నాయో. అంతే ఫ్రెండ్స్, కొబ్బరి కూరతో పాలముంజులు రెడీ. సరే, దీంట్లో పూర్ణం కూడా పెట్టుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. మీకు నచ్చిందా? నచ్చితే మీకు చిన్న కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. మరి ఉంటాను, బాయ్. మీ పద్మని. ఎంత పర్ఫెక్ట్గా, ఎంత నీట్గా, ఎంత అందంగా ఉన్నాయి చూసారు ఫ్రెండ్. ఇలాగే చాలా రకాలు చేసి చూపిస్తాను. ఉంటాను, బాయ్.